శివభక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి యొక్క చరిత్రని ఈరోజు మనం తెలుసుకుందాం. దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని చిలికేటప్పుడు అక్కడ నుంచి హాలాహలం విడుదలవుతుంది. ఆ హాలాహలాన్ని శివుడు తీసుకొనగా ఆయన కంఠం మొత్తం నీలంగా మారిపోతుంది. అప్పటి నుంచి ఆయన మనం నీలకంఠేశ్వరుగా మనం పిలుస్తాం అని పురాణాలలో రాసింది. ఈ హాలాహలాన్ని ఆ శివే తీసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మూర్ఛపోతాడనమాట. అందుకే అప్పుడు దేవతామూర్తులను యావత్ సృష్టిలో ఉన్నటువంటి దేవతామూర్తులందరూ కలిసి ఆయనకి పాలతో, నీళ్లతో, బిల్వంతో, పసుపుతో, కుంకుమతో, భస్మంతో ఇలా అన్ని రకాల కంఠానికి అభిషేకం చేస్తున్నటువంటి క్రమంలో మాఘ బహుళ చతుర్దశి నాడు నైట్ 12 o'clockకి మన శివయ్యకి స్పృహలోకి వస్తారనమాట. స్పృహలోకి వచ్చిన తర్వాత ఆయన రుద్రతాండవం చేస్తూ లింగ రూపంలో మనకి దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు. అక్కడ ఉన్నటువంటి దేవతామూర్తులందరూ కూడా సంతోషంతో శివ యొక్క కృతజ్ఞతగా గిరిజా కళ్యాణం, శివపార్వతుల యొక్క కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తాం. అందుకని మనం ఈ శివరాత్రిని నైట్ అంతా జాగరణ, ప్రతి సంవత్సరం నైట్ అంతా జాగరణ, పిండి వంటలు అన్నీ చేస్తూ నృత్య నాదాలతో శివ యొక్క కృపకి మనం పాత్రలవుతాం అని శివపురాణంలో రాసింది. జై శ్రీరామ్.